పలనాటి యుద్ధంలో కీలక పాత్ర వహించిన నాయకురాలి నాగమ్మ శీలంపై కూడా బురద జల్లుతూ ఒక ప్రొఫెసర్ గారు, ఒక డాక్టరేట్ గారు ఒక పుస్తకంలో ప్రస్తావించారు. ఆ పుస్తకంలో ఆయన చేసిన ప్రస్తావనలు చదివినప్పటి నుంచి అచ్చా మనసు కకావికలమైపోయింది. అంటే ఒక విదుషీమణి, ఒక మంత్రిని దేశంలోనే మొట్టమొదటిసారిగా రాజ్యాంగాన్ని నడిపిన, రాజ్య వ్యవస్థను నడిపిన ఒక మహిళ క్యారెక్టర్ అసాసినేషన్ చేయటానికి కూడా విద్యావంతులు, అత్యధిక విద్యావంతులు, ప్రొఫెసర్ల స్థాయి వ్యక్తులు కూడా వెనుకాడకపోవటం చాలా చాలా దురదృష్టకరము. దీని గురించి రకరకాల సమాచారాన్ని నేను సేకరించాను, సేకరిస్తూనే ఉన్నాను ఇప్పటికీ. నాకు ఇటీవల ఒక యూట్యూబ్లో నా పల్నాటి యుద్ధం గురించి రక విపరీతమైన విశ్లేషణ చేసిన ఒక వీడియో చూడటం సదస్సింది. ఆ వీడియో చూసిన తరువాత నా దగ్గర ఉన్న సమాచారాన్ని మళ్ళీ క్రోడీకరించడమే కాకుండా కొంత సమాచారాన్ని బయట నుంచి తీసుకున్నాను. ఆ సం ఆ సందర్భంలో నాకు ఒక రాజుగారు ఈ పుస్తకాన్ని ఇచ్చారు. శ్రీమతి ముప్పాళ్ళ కమలాదేవి అనే రచయిత రాసిన ఈ పుస్తకంలో శాసనాలలో ఆంధ్ర స్త్రీల గురించి ఉన్న ప్రస్తావనలను ఆవిడ ప్రస్తావిస్తూ మంచి పుస్తకాన్ని రాశారు. ఆమె భర్త చరిత్ర అధ్యాపకులు. వారు అధ్యాపక వృత్తిలో ప్రవేశించిన దగ్గర నుండి చరిత్ర గ్రంథాలు వ్రాస్తూ ఉండేవారు. వారు వ్రాసుకునే సమయంలో వారు చెప్తూ ఉంటే నేను వ్రాస్తూ వారికి సహాయపడేదాన్ని. ఇటీవల వారు సమగ్ర ఆంధ్రదేశ చరిత్ర సంస్కృతి అనే గ్రంథాన్ని ఆరు భాగాల్లో రచించారు అని. అంటే రచయిత గారి పేరు, భర్త గారి పేరు చెప్పలేదు. అలాగే ఏ సంవత్సరంలో ప్రచురించారో ఈ పుస్తకాన్ని దాన్ని కూడా చెప్పలేదు. కానీ అందులో చాలా విలువైన సమాచారం ఉండటం వల్ల వారి అనుమతి తీసుకోవటానికి అవకాశం రాలేదు. కానీ ఇది పబ్లిక్ డొమైన్లో ఉన్న సమాచారమే కాబట్టి మీ దృష్టికి తీసుకురావటం, ఇందులో నేను ఎవరిని కించపరచటము, ఎవరిని హెచ్చుపరచడం అంటూ జరగదు. నేను ఆమె ఏమి రాశారో అదే మాత్రమే చదివి మీకు ఆ పూర్తి పాఠాన్ని చదివితే మీకు అసలు వాస్తవం ఏమిటో తెలుస్తుంది. ఆంధ్ర స్త్రీలలో గొప్ప నాయకురాలుగా, రాజనీతి దురంధరాలుగా, పరిపాలనా దక్షురాలుగా, మంత్రిగా, పౌరుషశాలిగా ప్రసిద్ధి చెందిన స్త్రీ పలనాటి నాగమ్మ. ఆమె కీర్తి నేటికిని పలనాటిలోనే కాక యావత్ ఆంధ్రదేశంలో చెక్కు చెదరకుండా ఉన్నది. నేటికిని పలనాటి ఆడపిల్లలకు నాగమ్మ అని పేరు పెట్టుకుంటారు. ఆమెను గురజాల రాజ్య ప్రజలు దేవతగా ఆరాధించారు. స్వగ్రామం చిట్టిగామాలపాడులో ఆమెకు దేవాలయం నిర్మించబడినది.
ఆ దేవాలయం నేటికిని పూజలు అందుకొనుచున్నది. కానీ ఆమె పూర్వచరిత్ర మనకందా తెలియటం లేదు. నాగమ్మ తండ్రి వీరజగ్గారెడ్డి అని మేకపోతుల రెడ్డి మేనగోడలని వీరచరిత్ర చెప్పుచుండగా వీరభాగవతం ఆమె పొట్టినాగిరెడ్డి దత్తకుమార్తె అని చెప్పుచున్నది. అక్కిరాజు ఉమాకాంతం ఆమె చౌదరి రామిరెడ్డి కుమార్తె అని, ఆమె మేనమామ మేకపోతు సింగారెడ్డి అని రాశారు. కానీ అందరూ ఆమె పంటరెడ్ల శాఖకు పాకనాటి ఉపశాఖకు చెందినదని అంగీకరించారు. కానీ మరికొందరు ఆమె గతం తెలియదు, పసిగుడ్డుగా దొరికితే రామిరెడ్డి పెంచుకున్నాడని కూడా అంటారు. ఉమాకాంతం గారు ఆమె తండ్రి చౌదరి రామిరెడ్డి అని వ్రాసినందుకు ఆమె కమ్మ కులస్తురాలని కొందరు తలంచారు. కానీ ఉమాకాంతం గారి వ్రాతలకు ఎట్టి ఆధారాలు లేవు అని రచయితలు చెప్తున్నారు. వీరచరిత్ర క్రీడాభిరామం ఆమె ఆరెవల్లి కుటుంబాన్ని కుటుంబాన్ని మెట్టిన కోడలు అని చెప్పుచున్నది. కానీ ఆమె భర్త పేరు పేర్కొనలేదు. ఆమె చిన్నతనంలో భర్తను పోగొట్టుకున్నదని జనశ్రుతి. అందువల్ల ఆమె కుటుంబ జీవితాన్ని వదిలి సకల విద్యలు అభ్యసించి పండితురాలు అయినదని, ఆమె రాజులకు సలహాలు ఇవ్వగలిగిన మేధాశక్తిని సంపాదించినదని అంటారు. ఆంధ్రదేశంలో కాదు, యావత్ భారతదేశంలో ఒక రాజ్యానికి మంత్రిగా నియమింపబడి మంత్రాంగం చేసిన ఏకైక స్త్రీ నాగమ్మ. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ఏ రాజ్యానికి స్త్రీని ఎవరు మంత్రిగా నియమించలేదు. రాజ్యభారం వహించిన స్త్రీలు అనేక మంది ఉన్నారు, కానీ మంత్రిగా నియమించబడిన వారు కానరారు. ఇది నాగమ్మ ప్రత్యేకత అని చెప్పవచ్చు అని రచయిత్రి శ్రీమతి ముప్పాళ్ళ కమలాదేవి గారు పేర్కొంటున్నారు. నాగమ్మ గురజాల రాజ్య రాజకీయాలలో ప్రవేశించడాన్ని గూర్చి కూడా ఏమీ స్పష్టంగా తెలియదు. అనుగురాజు ఒక పర్యాయం చిట్టగామాలపాడు వైపున ఉన్న అడవిలోనికి వేటకు వెళ్ళాడు. అది తెలిసిన నాగమ్మ అనుగురాజును కలిసి భోజన సదుపాయాలు ఏర్పాటు చేసినదట. ఆ సమయంలో నాగమ్మ చూసిన ఆదరణ అనుగురాజును ఆకట్టుకుని ఆమెను గురజాల కోటకు ఆహ్వానించాడు. అప్పటి నుండి తరచూ ఆమె గురజాల రాజభవనాన్ని దర్శించుతూ ఉండేది. అప్పుడప్పుడు రాచకార్యాలలో ఆమె సలహాలు కూడా తీసుకోవడం ప్రారంభించారు. నాగమ్మ ప్రభావం రోజురోజుకి పెరగటం చూసిన అనుగురాజు మంత్రి అయిన దొడ్డనాయుడు తన తరువాత తన కుటుంబానికి మంత్రి పదవి దక్కకుండా పోతుందేమోనని భయపడి తన పదవిని త్యజించి తన రెండవ కుమారుడు బ్రహ్మనాయుడిని ప్రధానమంత్రిగా చేశాడు. బ్రహ్మనాయుడు వీరవైష్ణవుడు, రామానుజుని అనుయాయి. బ్రహ్మనాయుని విధానాలు నచ్చని అనుగురాజు బ్రహ్మనాయుని మందలించడమే కాకుండా నాగమ్మను కూడా మంత్రిగా చేశాడు. అనుగురాజు మరణానంతరం నలగామరాజును రాజుగాను, బూరమ్మ కుమారుడు నరసింగరాజును యువరాజుగాను బ్రహ్మనాయుడు నియమించగా నాగమ్మ మంత్రి పదవి వదిలిపెట్టి చిట్టగామాలపాడు వెళ్ళిపోయినది. తరువాత బ్రహ్మనాయుని చర్యలకు నలగామరాజు ప్రజలు కూడా వ్యతిరేకించారు.
నలగామరాజు నాగమ్మను పిలిపించుకొని తిరిగి మంత్రిగా నియమించాడు. ప్రజలు కూడా నాగమ్మ మంత్రి కావాలని కోరారు. దానితో ఆమె మంత్రి పదవిని చేపట్టినది. నాగమ్మ నాటి నుంచి నాయకురాలుగా ప్రసిద్ధి చెందినది. ఆమెను మంత్రిగా నియమించడంలో బ్రహ్మనాయుడు పదవికి ముప్పు ఏర్పడినది. కానీ విజ్జలాదేవి కుమారులైన మలిదేవాదులు బ్రహ్మణను సమర్థించారు. దానితో హైహయ కుటుంబంలో అంతఃకలహం ఏర్పడింది. నలగాముడు మారుతమ్ముడు మలిదేవునికి తొంభై గ్రామాలతో మాచర్ల పరగణాలను ఇచ్చాడు. మలిదేవుడు మాచర్ల రాజధానిగా చేసుకున్నాడు. బ్రహ్మనాయుడు తన ప్రధానమంత్రిగా నియమించుకున్నాడు. గురజాల రాజ్యంలో నాగమ్మ ప్రధానమంత్రి అయినది. వీరిద్దరి మంత్రిత్వం మంత్రాంగాలతో అన్నదమ్ముల రాజ్యాలు బద్ధశత్రువులుగా మారి చివరకు పలనాటి యుద్ధంగా పరిణమించినదని రచయిత్రి అభిప్రాయం. శ్రీనాథుడు తన పలనాటి వీరభారతంలో బ్రహ్మనాయుడిని అవతార పురుషునిగాను నాగమ్మను లోకకంటకిగాను చిత్రీకరించాడు. అంటే నేను చదివిన శ్రీనాథుని పలనాటి భారతంలో ఇంత అంటే ఖచ్చితంగా ఇలాగ అభిప్రాయాలు లేవండి. వారి రచయిత్రి అభిప్రాయాన్ని మనం గౌరవిద్దాం. కానీ పలనాటి చరిత్రను లోతుగా పరిశీలిస్తే ఈ భావం వాస్తవంగా కనపడదు. నేటి ప్రజలు భావించినట్టుగా నాగమ్మ చెడ్డ మనిషి కాదు, బ్రహ్మనాయుడు అంత ఉదాత్తుడు కాదు. బ్రహ్మనాయుడు నాగమ్మ వారి వారి రాజ్యాలను పాలించిన తీరు, ప్రవర్తించిన విధానాన్ని పరిశీలించినట్లయితే ఈ విషయం బోధపడుతుంది. నాగమ్మలో అనేక సుగుణాలు, పరిపాలనా దక్షత ఉన్నట్లు, బ్రహ్మనాయునిలో లోపాలు ఉన్నట్లు కూడా బోధపడుతుంది. నాగమ్మ తన దృష్టిని పరిపాలనపై పెట్టి రాష్ట్ర రాజ్యాభివృద్ధికి పాటుపడినది. గురజాల రాజ్యమందంతటా చెరువులు తవ్వించి వ్యవసాయాభివృద్ధికి విశేష కృషి జరిపినది. గురజాల వద్దనున్న జంగమేశ్వర పురాలలో రెండు పెద్ద చెరువులు తవ్వించినది. ఈ చెరువులు రెండు నేటికిని చెక్కు చెదరకుండా ఉన్నవి. కారంపూడి వృద్ధ వద్ద వాగు నాగులేరుకు కానకట్ట కట్టి సన్నెగండ్ల, కారంపూడి పరిసర ప్రాంతాలకు నీటి కొదువ లేకుండా చేసినది. అడిగొప్పులలోని చెరువు, జూలకల్లు, గుండపల్లిలోని చెరువులు కూడా ఆమె తవ్వించినవే. ఆ విధంగా నీటి వనరులు ఏర్పరిచి రాజ్యాన్ని సస్యశ్యామలం చేసి దేశ ఆదాయాన్ని పెంచినది. గ్రామాలు తిరుగుతూ ఎప్పటికప్పుడు ప్రజల కష్టసుఖాలు తెలుసుకుంటూ పటిష్టమైన పరిపాలనా వ్యవస్థను ఏర్పరిచినది. తాను శైవభక్తురాలు కనుక అనేక శైవాలయాలు నిర్మించినది. గురజాలలో కోటగడ్డ కోటగడ్డ అని చెప్పబడే స్థలంలో అనేక శిథిల దేవాలయాలు నేటికీ నిలిచి ఉన్నవి. గురజాలలోని వీరభద్రాలయం ఆమె నిర్మాణమే. చిట్టగామాలపాడులో మరికొన్ని దేవాలయాలన్నీ మరొక దేవాలయాన్ని నిర్మించినది. ఈ విధంగా ఆమె అచిరకాలంలోని అంతులేని ప్రజాభిమానాన్ని సంపాదించినది. ప్రజలు ఆమెను నాయకురాలని అభిమానంగా పిలుచుకోసాగారు. తరువాత ఆమెకు పలనాటిలోని దేవాలయాలు నిర్మించారు. దాచేపల్లి, బొబ్బేపల్లి, కారెంపూడి, చిట్టగామాలపాడు గ్రామాల్లో నేటికి ఆ దేవాలయాలు నిలుచుకున్నాయి. నాగమ్మ నాగమ్మ కోసం కట్టిన దేవాలయం.
పలనాటిలో ఆడపిల్లలకు నాగమ్మని పేరు పెట్టుకునే ఆచారం నేటికినీ ఉన్నది. ఇవన్నీ చూస్తే నాటి ప్రజలు ఆమె దేవతవలే కొలిచారని, అంతులేని ప్రజాభిమానాన్ని సంపాదించినదని స్పష్టంగా చెప్పవచ్చును. కనుకనే నాటి రాజులందరూ పలనాటి యుద్ధంలో ఆమెకే సహాయం చేశారు. ఇటీవల వీడి యూట్యూబ్లో మాత్రము దీనికి భిన్నంగా చెప్పారు. రా గురజాల రాజ్యంలో నాగమ్మ రోజు రోజుకి ప్రజాభిమానం పొందుతూ ఉంటే మాచర్ల రాజ్యంలో బ్రహ్మనాయుడు రోజు రోజుకి ప్రజాభిమానాన్ని పోగొట్టుకోసాగాడు. మాచర్ల చేరిన తరువాత బ్రహ్మనాయుడు ప్రజా సంక్షేమం వదిలివేసి తన వైష్ణవ మత వ్యాప్తికి నడుం కట్టాడు. కుల నిర్మూలనకు సమకట్టి చాపకూడు అను పేరుతో సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేశాడు. ఈ పద్ధతి వల్ల చిన్న కులాల్లో కొందరిని సంతోషపెట్టినప్పటికీ పెద్ద కులాలలోనూ ఇతర రాజ్యాలలోనూ వ్యతిరేకత ప్రారంభమైనది. మాచర్ల రాజ్యంలోని సాంఘిక ఉద్యమం తన రాజ్యంలోనికి వ్యాప్తి చెందరాదని నాగమ్మ గట్టి చర్యలు తీసుకుసాగి తీసుకోసాగినది. బ్రహ్మనాయుడు తన కార్యకలాపాలు నిరాటంకంగా కొనసాగుటకు గాను మాచర్ల రాజ్యాన్ని కళ్యాణి రాజ్యంతో బంధుత్వం నెరపాడు. కళ్యాణి మాచర్ల రాజ్య బంధుత్వం గురజాల రాజ్యాన్ని కలవరపరిచినవి. తమ రాజ్యానికి భద్రత లేదని నాగమ్మ నలగాముడు భావించసాగారు. బ్రహ్మనాయుడు గురజాల చందోలు రాజ్యాలకు వ్యతిరేకంగా కాలచూరులతో సంబంధం ఏర్పరచుకున్నాడని వారు తలంచారు. ఆనాటి ఆంధ్రదేశపు రాజకీయ పరిస్థితి కూడా వారికి భయాన్ని ఎక్కువ చేసింది. ఈ కాలంలో కళ్యాణి చాళుక్యులను కూలదోసి రాజ్యానికి వచ్చినప్పటికీ కాలచూరులు వెలనాటి చోళులపై విరోధాన్ని కొనసాగించారు. ఈ కాలంలోనే పశ్చిమాంధ్రదేశంలో కాకతీయులు బలవంతులైనారు. వారిద్దరూ కలిసి వెలనాటి రాజ్యంపై దండెత్తసాగారు. దక్షిణాంధ్రలోని తెలుగు చోళులు కూడా వెలనాటి చోళులకు వ్యతిరేకంగా తిరుగుబాట్లు మొదలుపెట్టారు. వెలనాటి చోళులకు బాసటగా నిలవాల్సిన చోళులు పాండ్య హొయసల తిరుగుబాట్లతో సతమతమగుతూ వారిని ఆదుకునే స్థితిలో లేరు. కాకతి రుద్రుడు వెలనాటి ఉత్తర రాజ్యాల ప్రాంతాలపై దండెత్తగా కాలచూరులు దక్షిణ ప్రాంతాలపై దండెత్తారు. అదే కాలంలో చందోలులో పండితారాధ్య మల్లికార్జుని చందోలు రాజులు శిక్షించారు. కనుక వీరశైవులకు వారు వ్యతిరేకులైనారు. ఈ విధంగా చందోలు రాజ్యం అన్ని వైపుల నుంచి తనపై విజృంభించిన శత్రువుల నుండి తనను కాపాడుకోవడానికి జీవన్మరణంగా పోరాడుతున్నది. అట్టి స్థితిలో వెలనాటి వాడైన బ్రహ్మన్న చందోలు రాజ్యానికి అండగా నిలవలసింది పోయి వారి శత్రువులైన కాలచూరులతో వియ్యమంది చందోలు విరోధ కూటమిలో చేరాడు. నాగమ్మ నలగాములు తమ రాజ్యానికి ప్రమాదం ముంచుకు వస్తున్నదని గ్రహించారు. నాగమ్మ మాచర్ల రాజ్యాన్ని ఎట్లయినా తిరిగి గురజాల రాజ్యంతో కలిపి పలనాటి రాజ్యాన్ని బలపరచవలెనని నిర్ణయించుకున్నది. అప్పటి నుంచి ఆమె తగిన విధంగా ప్రవర్తించసాగినది. అదే చివరకు పలనాటి యుద్ధానికి దారి తీసినది. వీరచరిత్ర పలనాటి యుద్ధానికి నాగమ్మ కారణమని చాటుచున్నది. కానీ దానికి అంగీకరించటానికి వీలు లేదు. నాగమ్మ యుద్ధానికి ఎంత బాధ్యురాలో బ్రహ్మనాయుడు కూడా అంతకంటే ఎక్కువ బాధ్యుడు.
నాగమ్మ తన రాజ్యరక్షణకై దేనికైనా సిద్ధపడినట్లు కనిపించును. బ్రహ్మనాయుడు గురజాల వచ్చినప్పుడు ఉభయులు కోడి పందాలు వేసుకుందామని నిర్ణయించారు. ఇది ముందు ఎవరి నిర్ణయమో తెలియదు కానీ బ్రహ్మనాయుడు అందుకు అంగీకరించాడు. రెంటచింతల వద్ద జరిగిన కోడి పందెంలో మాచర్ల పుంజులు ఓడిపోయినది. మలిదేవరాజులు బ్రహ్మనాయుని వల్ల రాజ్యం పోగొట్టుకున్నారు. దానితో రెండు రాజ్యాలను ఏకం చేయగలనని తలంచి నాయకురాలి కోరిక తీరినది. తరువాత వారి ప్రవాసం ఏడు సంవత్సరాలు పూర్తి అయి ఆరు నెలలు ఎక్కువైనది. కనుక ఆరు నెలల రాజ్యపు ఆదాయంలో మాచర్ల రాజ్యాన్ని అప్పగించవలని మలిదేవరాజులు బ్రహ్మనాయుడు కోరారు. పలనాటి రాజ్యాన్ని తిరిగి చీల్చడానికి నాగమ్మకు కానీ నలగామునికి కానీ ఎంతమాత్రం ఇష్టం లేదు. కనుక ఆమె రాయబారానికి వచ్చి తిరుగు వెళ్ళి అలరాజుకు చెర్లగుడిపాడు వద్ద విషం పెట్టి చంపించింది. అలరాజును చంపినందుకు కోపించిన మలిదేవరాజు బ్రహ్మన్నలు గురజాల రాజ్యంపై యుద్ధం ప్రకటించారు. తరువాత రణభట్టు రాయబారం పంపారు. నాగమ్మ రాయబారానికి ఒప్పుకోలేదు. యుద్ధం అనివార్యమైంది. వెంటనే నాగమ్మ నలగామరాజు సమకాలీన రాజులందరినీ సహాయం చేయమని ఉత్తరాలు రాశారు. దాదాపు ఒక్క కాలచూరులు తప్ప ఆంధ్రదేశంలో అన్ని రాజవంశాలు నలగామునికి సహాయంగా వచ్చినవి. అంతమంది రాజులు సహాయం పొందడంలో నాగమ్మ రాజనీతి దురంధరత్వాన్ని చాటుతున్నది. నాగమ్మకు సహాయంగా వచ్చిన రాజులందరూ ఒకరితో ఒకరికి సరిపడని వారు. ముఖ్యంగా కాకతీయులకు వెలనాటి చోళులకు బద్ధ విరోధం ఉన్నది. వారు వారి విరోధాన్ని కూడా పక్కకు పెట్టి ఉభయులు నలగాముని సహాయపడటానికి తమ సైన్యాలను పంపారు. అనగా బద్ధశత్రువులను కూడా తన వైపునకు తిప్పుకోగలిగిన రాజనీతి చాతుర్యం గల స్త్రీ నాగమ్మ అని స్పష్టపడుతున్నది. కనుకనే ఆమె నాయకురాలు అని ప్రసిద్ధి చెందినది. అందుకు వ్యతిరేకంగా బ్రహ్మనాయుడు ఒక్క రాజు సహాయం కూడా పొందలేకపోయాడు. అతనికి వ్యతిరేకంగా ఆంధ్రదేశపు రాజులందరూ నాగమ్మకు బాసటగా నిలిచారు. దీనిని బట్టి చెప్పవచ్చు నాగమ్మ లోకకంటకి కాదని, బ్రహ్మనాయుడు ఉదాత్తుడు అవతార పురుషుడు కాదని. చివరి ప్రయత్నంగా సంధి ప్రయత్నం చేయమని పెద్దలు సలహా ఇవ్వగా నలగాముడు కోటకేతరాజు నాయకత్వంలో కుంచె అన్నమరాజు, మాడుగుల వీరారెడ్డి, చింతపల్లి రెడ్డి అనే వారులను రాయబారం పంపాడు. అనేక తర్జన భర్జనల తరువాత అందరూ సంధి చేసుకోవడానికి ఇష్టపడ్డారు. కానీ ఇంతలో బాలచంద్రుడు వచ్చి రోషపూరితంగా మాట్లాడి రెచ్చగొట్టాడు. దానితో సంధి చెడిపోయినది. ఉభయ సైన్యాలు యుద్ధానికి తయారైనవి. మూడు రోజులు యుద్ధం జరిగినది. యుద్ధంలో నాగమ్మ స్వయంగా కత్తిపట్టి బ్రహ్మనాయునితో పోరాడినదని పలనాటి చరిత్ర చెప్పు తెలుపుతున్నది. రెండవ రోజు యుద్ధంలో బాలచంద్రుడు మరణించారు. తరువాత మూడవ రోజు యుద్ధంలో కాలచూరి కొమ్మినేని మలిదేవరాజు సైన్యాలకు నాయకత్వం వహించి పోరాడుతూ మరణించాడు. తరువాత మలిదేవరాజు స్వయంగా సైన్యానికి నాయకత్వం వహించి పోరాడి మరణించాడు. అతని మరణంతో పలనాటి యుద్ధం ముగిసినది. నాగమ్మ నలగామరాజులకు విజయం లభించినది. అంటే చరిత్ర ఇలా ఉంటే మన సినిమా వాళ్ళు రకరకాల వక్రీకరణలు, అంటే ఆ వక్రీకరణలు ఏ విధంగా ఎందుకు జరుగుతాయో వేరుగా దాన్ని లోతుగా చర్చించడం అనవసరం.
నాగమ్మ నలగామరాజులకు విజయం సంభవించినది. తరువాత బ్రహ్మనాయుడు యుద్ధభూమి నుంచి వెళ్ళిపోయాడు. గుత్తికొండ బెళం చేరి అచటనే తపస్సు చేసుకుంటూ మరణించాడు. చివరకు గెలిచినది నాగమ్మ. యుద్ధంలోనే కాదు, సిద్ధాంతపరంగా కూడా ఆమె బ్రహ్మనాయునిపై విజయం సాధించినది. కానీ తరువాత కాలంలో నాగమ్మను లోకకంటకిగా ప్రచారం చేస్తూ వచ్చారు. ముఖ్యంగా మాలదాసర్లు పలనాటి గాథను తరతరాలుగా గానం చేస్తూ వచ్చారు. బ్రహ్మనాయుడు తమ కులాన్ని ఉద్ధరించడానికి ప్రయత్నించినందున వారు అతన్ని దేవుడిగా భావించి అతనిని అవతార పురుషునిగాను, అతడు చేపట్టిన కార్యాన్ని భగ్నం చేసిన నాగమ్మను లోకకంటగాను చిత్రించి ఉండవచ్చు. కనుక మాలదాసర్ల ప్రచారాన్ని నమ్మటానికి వీలు లేదు. తరువాత వ్రాయబడిన పలనాటి వీరచరిత్ర, పలనాటి భాగవతాలు కూడా మాలదాసర్ల ప్రచారాన్ని నమ్మి నాగమ్మను అట్లే వర్ణించి ఉండవచ్చును. వందలాది సంవత్సరాలుగా తరతరాలుగా పలనాటి గాథను గానం చేస్తూ అట్లా ప్రచారం చేసినందువల్ల ప్రజలలో నాగమ్మపై దురభిప్రాయం ఏర్పడి ఉండవచ్చు. కామెను ఆమెను గొప్ప ప్రజ్ఞావతిగాను నాయకురాలుగా నాటి ప్రజలు గౌరవించారు అనేది వాస్తవం. ఆమెను దేవతగా భావించి ఆమెకు గుడులు కట్టడమే అందుకు నిదర్శనం. ఏమైనా ఆంధ్రజాతి మరువలేని ఒక గొప్ప స్త్రీ. ఆ గొప్ప స్త్రీ గురించి ఆచార్యులు, యూట్యూబర్లు ఏమేం మాట్లాడుతున్నారో చూస్తే నిజానికి బాధ అనిపిస్తుంది.